ఈవేళ గుమ్మడికాయ పులుసు ఎలా పెట్టుకోవాలి, సాంబార్ లాగా అనమాట. అంటే దప్పడం అంటారు మద్రాస్ సైడ్ అయితే మాత్రం. నేను ఈవేళ చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ కొంచెం ఆనపకాయ, ములక్కాడ, బెండకాయ ప్లస్ గుమ్మడికాయ, పచ్చిమిర్చి ఇవన్నీ నేను వేసి నేను కొంచెం చింతపండు నీళ్ళు అయితే మాత్రం ఉడకబెట్టేస్తున్నాను. కొంచెం బెల్లం అయితే మాత్రం వేసానండి. మెయిన్ ఏంటంటే కందిపప్పు పప్పులుసు కాకుండా నేను ఈ విధంగా కొంచెం శనగపప్పు, మినపప్పు, మిరపకాయలు, జీలకర్ర వేసేసి మిరియం, ధనియం వేసి నేను మిక్సీ ఆడి పౌడరు వేసేస్తానండి. ఆ పైన కొంచెం ఇంగువ, ఆవాలు, జీలకర్ర పోపు అయితే మాత్రం పెడతాను. చాలా ఈ విధంగా పొడి అయితే వేసుకున్నాను. కొంచెం సెకండ్ ట్రిప్కి స్టోర్ చేసి అయితే మాత్రం పెట్టుకున్నాను. మన ఆడవాళ్ళందరికీ ఉన్న పిచ్చి అది కదండి, బాగుంటుంది. అది ఏంటంటే గాలి తగలకుండా కొంచెం మూత క్లోజ్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. బా గుమ్మగుమ్మలాడిపోతాం స్మెల్ అయితే. మీరు ఇలా చేసుకుంటే మాత్రం సేమ్ స్మెల్ మీకు అలాగే వస్తుంది సాంబార్. హోటల్లో మనం వెళ్ళగానే సాంబార్ స్మెల్ వస్తూ ఉంటుంది, అదే వాసన వస్తుంది నాకైతే మాత్రం. ఇదండి నాకు గుమ్మడి గుమ్మడికాయతో ఆనపకాయ పులుసు పెట్టాను. ప్లస్ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. మినపప్పు, శనగపప్పు కంపల్సరీ అండి సాంబార్లోను. ఎంత బాగుంటుందో. చిలకడ దుంపలు కూడా నేను వేసానండి ముక్కలు. సూపర్ ఉంటుంది సాంబార్ అయితే మాత్రం. కొంచెం ఫినిష్ అంటే పోపేస్తే సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసి పోపేస్తే మాత్రం అదిరిపోతుందండి సాంబార్. ఎప్పుడైనా సరే ఇడ్లీ సాంబార్ అయినా సరే నెయ్యి వేస్తే టేస్ట్ అద్భుతంగా ఉంటుంది. ఆ పైన కొంచెం నెయ్యి, సరే ఇంగు వేస్తే మాత్రం మన ఇంగు వేయిందే బాగోదు కదా. ఇందులో నేను వెయ్యింది ఏంటి చెప్పనండి, ఉల్లిపాయ. ఉల్లిపాయ వేయకుండా సాంబార్, నేను మెడ్రాస్ స్టైల్ సాంబారు ప్లస్ మాకు పూజలకి దేనికైనా సరే ఇలా చేసుకుంటే మాత్రం బాగా ఇష్టంగా తింటారు. ఉల్లిపాయ వేయకుండా ఉంటే మడికి ఉపయోగపడుతుంది కదా. ఈ విధంగా అయిపోయిందండి నా సాంబార్, గుమ్మడికాయ సాంబార్ వేసి సాంబార్ సూపర్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే ట్రై చేయండి. అందరికీ వచ్చు, కాకపోతే ఇందులో నెయ్యి వేసుకుని పోపు వేస్తే సాంబార్ చాలా బాగుంటుంది. మనం సాంబార్ ప్యాకెట్ పొడి తీసుకొచ్చి కొనుక్కోవాల్సిన పని లేకుండా ఇంట్లో కందిపప్పు కూడా వాడకుండా పులుసు అయితే మాత్రం ఈ విధంగా పెట్టుకోవచ్చండి. మీకు వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.